हाय फ्रेंड्स, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ ALIKHAN, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ముర్రా జాతి గేదె బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్ల పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, ఎద్దులు అయితే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి అనేది మీరు క్లీన్గా రాసి పంపించండి. అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీడియో 2 నిమిషాలు లేకపోయినా, ఆ జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, అలాగే మీ అడ్రస్ డీటెయిల్స్ లేకపోయినా కానీ మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడానికి కుదరదు, అప్లోడ్ చేయలేం. అర్థం చేసుకునేసి వీడియోస్ అనేటివి పంపించండి. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి ప్రతి వీడియోలో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. రైతు నెంబర్ మీరు చూసే వీడియో కింద టైటిల్లో అనేది నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఈ జీవం అమ్ముడుపోయినట్టు లెక్క అండి. ఇపోతే కనిపించే గేదె వచ్చేసి ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం చంద్రపాడు విలేజ్ నుంచి ఉంది. ముర్రా జాతి గేదె అనేసి చెప్పినారు. మూడో ఈతలో ఉంది. అలాగే 13 లీటర్ల పాల కెపాసిటీ అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇప్పుడు సూడి మీద ఉందా, ఉంటే ఎన్ని నెలలు అది అనేది అయితే బ్రదర్ ఇక్కడ మెన్షన్ చేయలేదు. మూడో ఈత ముర్రా జాతి గేదె, 13 లీటర్ల పాల కెపాసిటీ, ధర వచ్చేసి 1,15,000గా బేరం అనేది చెప్పున్నారండి. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. మీరు దగ్గరికి వెళ్ళి గేదెని చూసుకునేసి ఎన్ని నెలల సూడి మీద దగ్గర చెక్ చేసుకునేసి బేరాలు అనేది చేయవచ్చు. ఒక మంచి ధరకి ఇది మీకు.